అధికారులు తమకు న్యాయం చేయడం లేదంటూ ఓ దళిత కుటుంబం నెల్లూరులోని జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో బలవన్ మరణానికి యత్నించింది. తన ఇంటిని అక్రమంగా కూల్చివేసిన వారిపై చర్యలు తీసుకోవాలని 3 నెలలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. భార్య పిల్లలతో కలిసి ఒంటిపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకోబోయారు. అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకుని వారిని అధికారుల వద్దకు తీసుకెళ్లారు. నెల్లూరు రూరల్ మండలం దేవరపాలెం పంచాయతీకి చెందిన మర్లపాటి మురళి అనే దళితుడు కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. అధికారులు తనకు న్యాయం చేయడం లేదంటూ మనస్తాపానికి గురైన మురళి సోమవారం నెల్లూరు కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని అదే ప్రాంగణంలో భార్య పిల్లలతో కలిసి ఒంటిపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకోబోయాడు. అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు. శరీరం మొత్తం కిరోసిన్తో తలసిపోవడంతో పోలీసులు మురళి ఒంటిపై నీళ్లు పోశారు. ఈ సందర్భంగా మురళి కన్నీరు మున్నీరవుతూ తన సమస్యను పోలీసులకు వివరించారు. తన తాతకు ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకుని జీవిస్తున్నట్లు తెలిపారు. వారసత్వంగా ఉంటున్న ఆ ఇంటికి అన్ని హక్కు పత్రాలు ఉన్నాయని, పన్నులు కూడా చెల్లిస్తున్నట్లు వివరించారు. 3 నెలల క్రితం రీసర్వే పేరుతో అధికారులు పక్కనే ఉన్న పొలంలో తన ఇంటిని కలిపారని పేర్కొన్నారు. లంచాలు తీసుకుని అధికారులు ఈ చర్యలు పాల్పడినట్లు ఆరోపించారు. 3 నెలల క్రితం పొలం యాజమానులైన సగిలి బాబు, సగిలి నాగేంద్ర అనే ఇద్దరు తన ఇంటిని అక్రమంగా కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి నుండి అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేదన్నారు. ఇంటిని కూల్చివేసిన వారిపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను విన్న పోలీసులు విషయాన్ని డిఆర్ఓలో లవన్న దృష్టికి తీసుకెళ్లగా లవన్న బాధితుని వద్దకు వచ్చి వివరాలు తెలుసుకున్నారు. ఇంటిని కూల్చిన వ్యక్తులపై కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఇంటి స్థలాన్ని బాధితునికి అప్పగించాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని మురళికి డిఆర్ఓ హామీ ఇచ్చారు.
Devarapalem rural sir.
చెప్పు కదా మురళి, వచ్చి ప్రాపర్గా వచ్చావు.
Devarapalem Narasimhakonda.
న్యాయం
సార్
మాయ్
జరగట్లేదు సార్.
ఇదే
మీకు తెలియదు సార్, మాకు మా గురించి మీకు తెలియట్లేదు.
పిల్లలు
Murali అండి sir,
ఇగో ఒకటా, ఇగో
పిల్లలు
Murali Murali.
వినండి మాయ్, మాయ్ నాతో మాట్లాడు.
మోపూర్ స్కూల్లో, వాణిశ్రీ స్కూల్లో చదువుకున్నారు సార్. 4 నెలల నుంచి లేదు sir school.
Petrol sir,
మాయ్ విను మురళి, ఇదిగో పుస్తకానికి చర్య కాదు, బ్యాడ్ మెసేజ్ ఇది.
petrol petrol.
వచ్చే ప్రాపర్గా 10 మీటర్లు కూడా లేదు కలెక్టర్ గారు ఆఫీస్ మీకు సార్ ఉన్నారు, చెప్పుకోవాలి.
కుటుంబ సభ్యులు ఆయన ఇల్లు ఉందండి సార్, పాతది, గవర్నమెంట్ ఇచ్చిందంట.
ఎన్నిసార్లు సార్,
గవర్నమెంట్
నేను కల్పిస్తాను, మాట్లాడండి,
ఎన్నిసార్లు
ఇస్తే అది కొట్టేశారంట ఇప్పుడు.
వినండి. పోలీస్
ఎన్నిసార్లు జాయింట్ కలెక్టర్
ఎన్నిసార్లు
6 నెలలు తిరుగుతుందంట కలెక్టర్ చుట్టూ.
వినమ్మా, పూర్తిగా విను, మాట్లాడండి డిఎస్పీ గారితో. వాళ్ళు ఎవరైతే రిమాండ్ చేశారో
6 నెలలు తిరుగుతున్నా కూడా సమస్య
డిఎస్పి గారు వీరాంజనేయులు
వినండి.
పరిష్కారం కావాలంట.
రెడ్డితో కూడా మాట్లాడాను సార్.
ఇప్పుడు మాట్లాడాను,
కాళ్ళు పట్టుకో మాట్లాడాను
దానివల్ల కుటుంబ సభ్యులతో
ఎఫ్ఐఆర్ కడతా
సార్.
వచ్చి
అన్నారు, చెప్పే వినండి.
సార్ మాకు చేయండి సార్ న్యాయం అని చెప్పేసి
డిమాలిష్ చేసే వాళ్ళ మీద ఒకవేళ మీరు కానీ కంప్లైంట్ ఇస్తే డెఫినెట్ చర్య జరిగింది.
3 నెలల నుంచి సార్ అసలు సైట్
మీ
పేరేం పేరుమా బాబు?
పేరు చెప్పు.
మర్లపాటి మురళి సార్.
పర్లపాటి మురళి అని వాళ్ళ ఇంటిని కూల్చేశారంట మీ సర్వేయరు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా. ఎందుకు?
నా పేరు మురళి, మలపాటి మురళి, దేవరపాలెం పంచాయతీ, నెల్లూరు రూరల్ మండలం, ఇస్నాగవారపాలెం గ్రామంలో గత 43 సంవత్సరాల క్రితం అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా తాతగారైన భూలోక పెన్షన్ పేరు మీద
మా ఫోన్ తీయమ్మా.
2.75 అంకణంలో ఇల్లు ఇచ్చి కట్టుబడి కట్టించి 33 ఎకరాల స్థలం ఇచ్చారండి. అది క్రమేణా వంశపారకం మా తాత చనిపోయాడు, మా అమ్మ మా నాన్న చనిపోయారు. తర్వాత మేము కూడా అదే ఇంట్లో నివాసం ఉంటా ఉన్నాం. దానికి సంబంధించిన హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నాను, కరెంట్ బిల్లు మ్యాక్సిమం దానికి ఏమైతే ఉండాలో అన్నీ ఉన్నాయి. కనీసం ఈ రీసర్వేలో భాగంగా నా ఇల్లు డమాలిష్ చేసి సగిలి బాబు సగిలి నాగేంద్ర అనే పక్కనే ఉన్న పొలంకు సంబంధించిన వాళ్ళిద్దరూ కలిసి, అబ్బా కొడుకు ఇద్దరు కలిసి ఆ ఇంటిని డమాలిష్ చేసేదానికి ప్రయత్నం చేశారు. అడ్డుకున్నాను, అయినా కానీ నా వల్ల ఆపుకోలేక ఫస్ట్ స్థలాన్ని కొట్టారు. 3 నెలలు ఇదే కార్యాలయం చుట్టూ తిరిగాను. సార్ ఒకసారి స్థలం కొట్టేశారు, ఇల్లు కొట్టేస్తారని భయంగా ఉంది. జాయింట్ కలెక్టర్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కుర్మానంద్ గారు అనుకుంటా, ఆయనకు వచ్చి చెప్తే వెంటనే మా రూరల్ మండలం తహసీల్దార్కి తెలియజేశారు, ఇల్లు పడగొట్టొద్దు, ఆపండి, మంచి ఏందో చెడు ఏందో కనుక్కొని మేము చేస్తామని చెప్పారు. ఆ వెంటనే అప్పుడు ఉన్న డిప్యూటీ తహసీల్దార్ గారు గిరికృష్ణ కృష్ణ సార్ ఎవరు రూరల్లో, ఆయన వెంటనే విఆర్ఓ ఫార్వర్డ్ చేసి చెప్పంగానే దాన్ని ఆపమని కూడా చెప్పారు. ఇల్లు పడగొట్టొద్దు, మేము నిజమేందో న్యాయం ఏందో అన్యాయం ఏందో కనుక్కొని చెప్తాం, ఆగండి అని చెప్పారు. అయినా సరే జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ కూడా మాట వినకుండా ఇల్లు పగలగొట్టారు. పక్కనే ఉన్న గవర్నమెంట్ స్కూల్ ప్రాథమిక పాఠశాల, నా దగ్గర కాపీ కూడా ఉంది, ఎంపీడీఓ గారు కూడా కాపీ ఇచ్చారు. మేము భవనం కూల్చడానికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఎట్ట పడగొడతారు అని. అయినా భయం లేదు, పగలగొట్టేశారు. నా ఇల్లు కొట్టేశారు. మళ్ళీ ఎట్ట చెప్తావు నువ్వు, చెప్పడం ఎంతవరకు కరెక్ట్, వీడు ఇల్లు కొడితే వీడు ఏం చేస్తారని చెప్పి నా ఇల్లు పడగొట్టారు.
ఎవడు చెప్పుకుంటారు చెప్పుకోండి అన్నాడు.
అరే నేను కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు నాకు హామీ ఇవ్వడంగానే అబ్బా నా పక్క కలెక్టరే ఉన్నాడు కదా, నాకు ఇంకేం భయం అని చెప్పి నేను సంతోషపడ్డా. అరే కలెక్టర్ చెప్పినా కూడా పడగొట్టాడు, ఎట్ట పడగొడతాడు ఆయన, ఎట్ట పడగొడతాడు? సరే పడగొట్టి 3 నెలలు అవుతుంది, ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఎంపీడీఓకి వెంటనే పడిగొట్టిన వెంటనే నేను ఎంపీడీఓ గారు తెలియజేశాను. ఎంపీడీఓ గారు ఎంఈఓ గారు మండల స్థాయిలో ఏమైనా ఫైల్ చేశారు వాళ్ళ మీద కేసులు? వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసినారా? ఏం చేయలే. ఏం చేసి ఉంటే వాళ్ళు ఎందుకుంటారు?